నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జోహార్ జోహార్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ అంబేద్కర్, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అంబేద్కర్ ఆలోచన విధానాన్ని
కొనసాగిద్దాం, కొనసాగి జోహార్ జోహార్,
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్,
జోహార్ జోహార్. ఇంకేసేందా?
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
జై భీమ్.
కొందరు
రెండు దిక్కులు వస్తున్నా. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్. నూట ముప్పై నాలుగవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జయంతి సందర్భంగా ఈరోజు వర్ధన్నపేట కాన్స్ కాన్స్టిట్యున్సీలో గౌరవనీయులు మాజ్యులు పూజ్యులు గౌరవ అంబేద్కర్ గారికి ఈరోజు పూలమాలలు వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే వారి యొక్క ఆశయాలను, రాజ్యాంగాన్ని కాపాడుకునే ఎంతో బాధ్యత మన భుజస్కంధాల పైన ఉన్నది. ఒకడు నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తా అని వెదవ కూతలు కూస్తున్నారు. ఖబర్దార్ ఖబర్దార్ గుండల్లారా జాగ్రత్త. రాజ్యాంగం మీద చేయి పెట్టి చూడండి. మీరు మీరు మీ మీ మీరు మీ పతనాన్ని కోరి తెచ్చుకున్నట్టే. రాజ్యాంగం అనేది అందరికీ ఇచ్చిన హక్కు ఇది. రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి ఇచ్చిన హక్కులను బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలను కాపాడే దిశగా ఒక హండ్రెడ్స్ ఇయర్స్కు దూరదృష్టితో రాసిన రాజ్యాంగాన్ని మీరు ఈరోజు మారుస్తామని మేకపోతు గాంభీర్యాలు పలుకుతున్నారు. కాబట్టి ఖబర్దార్, రాజ్యాంగం అనేది అందరికీ హక్కు. ఈ భారతదేశం లౌకిక రాజ్యం, ఆ లౌకిక పదాన్ని కూడా ఎత్తివేస్తామని అంటున్నారు. కాబట్టి
బయలుదేరినా.
కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి శేఖరరావు గారిని కూడా కొబ్బరికాయ కొట్టాలి.
జై భీమ్! అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, రాజ్యాంగాన్ని కాపాడుదాం, కాపాడుదాం.
రాజ్యాంగాన్ని. జై భీమ్! జై భీమ్! జై భీమ్!
పిల్లలు ఇటు తిరుగుండండి ఒకసారి. అందరూ చెప్పండి, జై భీమ్ అని.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!